ప్రపంచ ఆరోగ్య సంస్థ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నుంచి వైదొలగటానికి డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం ప్రొసీజర్ మొదలెట్టింది. ప్రపంచ ఆరోగ్య సంస్థని కోవిడ్-19 స్టార్ట్ అయిన రోజు నుంచి ట్రంప్ గారు అనని మాట అంటూ లేదు. చైనా చేతిలో కీలుబొమ్మగా మారిపోయిందని, అవసరమైన సంస్కరణలు తీసుకురాలేకపోయిందని, సరైన సమయంలో ప్రపంచాన్ని వార్న్ చేయలేకపోయిందని, ఈ విధంగా అనేక మార్లు గత 4 నెలల నుంచి ట్రంప్ గారు WHOని అంటూనే ఉన్నారు. అయితే WHO నుంచి వైదొలగాలంటే ఏ మెంబర్ అయినా ఒక సంవత్సరం ముందు నోటీస్ ఇవ్వాలి, విత్డ్రాల్ ప్రొసీజర్ స్టార్ట్ చేయాలి. ఈ దిశగా అమెరికా ఐక్యరాజ్య సమితికి, అమెరికన్ కాంగ్రెస్కు ఒక నోటీస్ ఉత్తరం కూడా పంపించింది. సో ఇప్పుడు అమెరికా WHO నుంచి వైదొలగటం ఒక ప్రొసీజర్ మాత్రమే అని చెప్పొచ్చు. ఈ విధంగా మెంబర్స్ కనుక బయటకు వెళ్ళిపోతే WHO నిర్వీర్యం అయ్యే అవకాశం కూడా కనపడుతుంది. అసలు ఈ WHO ఏంటి, దానికి ఎవరు ఫండ్ చేస్తారంటే, WHO అనేది 1948లో ఏర్పాటైంది. జెనీవా, స్విట్జర్లాండ్ దీని హెడ్ క్వార్టర్స్. WHO అనేది యుఎన్ యొక్క ఒక స్పెషలైజ్డ్ బాడీ, ప్రపంచ ఆరోగ్య పరిరక్షణకు సంబంధించి. WHOలో 194 సభ్య దేశాలు ఉన్నాయి. WHO ప్రపంచ ఆరోగ్య భద్రతకు, అంతకుమించి ఏ ఏ దేశాలైతే ఆరోగ్యపరమైన అంశాల్లో వల్నరబుల్గా ఉన్నాయో ఆ దేశాల్ని కాపాడటానికి, ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న పేద దేశాల ఆరోగ్య సమస్యల కోసం, వీటన్నిటి కోసం WHO పనిచేస్తుంది. WHO కొత్త వ్యాక్సిన్ రీసెర్చ్ సపోర్ట్ చేయటం, వ్యాక్సినేషన్ క్యాంపెయిన్స్ కండక్ట్ చేయటం, ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావటం, హెల్త్ ఎమర్జెన్సీస్లో దేశాలకి సపోర్ట్ చేయటం, ఇలా అనేక పనులు చేస్తూ ఉంటుంది. అండ్ WHOకి సభ్య దేశాలు వాటి యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి, వాటి యొక్క జనాభాని బట్టి ఫండింగ్ ఇస్తూ ఉంటాయి. అంతేకాకుండా WHOకి వాలంటరీ కంట్రిబ్యూషన్స్ కూడా వస్తుంటాయి. అయితే WHO ఇన్ని పనులు చేస్తుంది, కానీ ట్రంప్ మాత్రం WHOని విమర్శిస్తూనే ఉన్నారు. మనకి ఇక్కడ కొంతవరకు WHO వైఫల్యం కనిపించినా ఈ టైంలో WHO నుంచి అమెరికా వైదొలగటం మంచిదా చెడ్డదా అని మనం ప్రశ్నించాలి. ఇక్కడ ట్రంప్ గారు అమెరికా ప్రెసిడెంట్ అయిన తర్వాత చూస్తే ఆయన చాలా ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్, ఇన్స్టిట్యూషన్స్ నుంచి అమెరికాని విత్డ్రా చేసేసారు. కొన్ని లిస్ట్ ఒకసారి చెప్తాను మీకు, ఇవన్నీ పరీక్షకి ఈసారి ఇంపార్టెంట్. ఒకటి United Nations Human Rights Council UNHRC నుంచి అమెరికా బయటకు వచ్చింది. రెండోది UNESCO, United Nations Educational Scientific Cultural Organization.
మూడోది United Nations Relief and Works Agency. ఈ United Nations Relief and Works Agency ఏం చేస్తుంది తెలుసా? పాలస్తీనియన్ రెఫ్యూజీస్కి హెల్ప్ చేస్తుంది. అమెరికా పూర్తిగా దీనికి ఫండింగ్ ఆపేసింది. తర్వాత ఇరాన్ న్యూక్లియర్ డీల్ నుంచి అమెరికా వైదొలిగింది. దాన్ని JCPOA అంటారు, Joint Comprehensive Plan of Action. WTO appellate బాడీని నిర్వీర్యం చేసేసింది. WTO appellate body ఏంటి అంటారా? WTOలో ఏదైనా సమస్యలు ఉంటే ఒక జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అప్పీల్కి వెళ్ళొచ్చు. ఆ అప్పలేట్ బాడీలో జడ్జిలు అపాయింట్ కాకుండా అమెరికా అడ్డుపుల్లవేసేస్తుంది, ఎందుకంటే అమెరికాకు వ్యతిరేకంగా జడ్జిమెంట్లు రాకుండా. తర్వాత ఓపెన్ స్కైస్ ట్రీటీ నుంచి అమెరికా వైదొలిగింది. గ్లోబల్ కాంపాక్ట్ అండ్ మైగ్రేషన్ నుంచి అమెరికా వైదొలిగింది. ప్యారిస్ క్లైమేట్ డీల్ నుంచి అమెరికా వైదొలిగింది. OECD framework on digital services tax, Organisation of Economic Cooperation and Development వాళ్ళ ఫ్రేమ్వర్క్ ఉంది డిజిటల్ సర్వీసెస్ ట్యాక్స్, దానిలోంచి అమెరికా బయటకు వచ్చేసింది. TPP, trans Pacific partnership, ఇది ఒబామా గారి కల, దీనిలోంచి ట్రంప్ అమెరికాని బయట తీసుకొచ్చారు. INF treaty, intermediate range nuclear forces treaty, దీనిలోంచి అమెరికా బయటకు వచ్చేసింది. ఇప్పుడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నుంచి కూడా అమెరికా బయటకు వచ్చేస్తుంది. ఈ తర్వాత ఇవన్నీ జరిగిన తర్వాత కరోనా వైరస్ తగ్గుముఖం పట్టినా పట్టకపోయినా వచ్చే సంవత్సరం నుంచి ప్రపంచ విదేశీ సంబంధాలు, ప్రపంచ రాజకీయాలు, తర్వాత ఏ ఏ ఇన్స్టిట్యూషన్స్ ప్రపంచాన్ని నిర్దేశిస్తాయి, ఇవన్నీ అన్నీ కొత్త పుంతలు కొత్త దిశగా రాబోతున్నాయి. ఈ తరుణంలో ప్రపంచ రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయో చూడాలి. దీనికి సంబంధించిన నోట్స్ మీకు Balalatha CSBIAS academy అనే టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. దీనికి సంబంధించి English version Balalatha CSBIAS academy అని ఇంగ్లీష్ YouTube ఛానల్లో ఉంటుంది.